Hello students, welcome to my channel Current Affair Crackers. ఈ వీడియోలో మనం 27 జూలై కరెంట్ అఫైర్స్ గురించి తెలుసుకుందాం. So let's start. Indira Gandhi జాతీయ ఓపెన్ యూనివర్సిటీ IGNOU తొలి మహిళా వైస్ ఛాన్సలర్ ఎవరు? ఆన్సర్ ఉమా కాంజీలాల్ గారు. ఇందిరాగాంధీ జాతీయ ఓపెన్ యూనివర్సిటీకి తొలిసారి ఒక మహిళా వైస్ ఛాన్సలర్గా నియమితులయ్యారు. ఉమా కాంజీలాల్ గారు ఈ గౌరవాన్ని పొందిన తొలి మహిళ. ఎక్సర్సైజ్ బోల్డ్ కురుక్షేత్ర 2025 ఏ రెండు దేశాల సైన్యాల మధ్య నిర్వహించబడింది? Answer India, Singapore. Exercise Bold Kurukshetra 2025 ఒక ద్వైపాక్షిక సైనిక వ్యాయామం, జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్. ఇది భారత సైన్యం మరియు సింగపూర్ సైన్యం కలిసి నిర్వహించింది. ఈ వ్యాయామం ప్రధానంగా మెకనైజ్డ్ వార్ఫేర్, టాక్టికల్ ప్లానింగ్ మరియు కమాండ్ పోస్ట్ అనుభవాలపై కేంద్రీకృతమై ఉంది. ఇది రెండు దేశాల మధ్య రక్షణ భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసింది. 2025లో జీపీ బిర్లా మెమోరియల్ అవార్డు ఎవరికి ఇవ్వబడింది? ఆన్సర్ డాక్టర్ వి నారాయణన్ గారికి. 2025 జూలై 25న హైదరాబాద్లోని బిఎం బిర్లా సైన్స్ సెంటర్లో నిర్వహించిన కార్యక్రమంలో ఇస్రో చైర్మన్ డాక్టర్ వి నారాయణన్ గారికి జీపీ బిర్లా మెమోరియల్ అవార్డు ప్రదానం చేయబడింది. అంతరిక్ష రంగంలో ఆయన చేసిన అద్భుతమైన కృషికి గుర్తింపుగా ఈ గౌరవాన్ని అందించారు. International Day for Judicial Well Being ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ జూలై 25. 2025లో మొదటిసారిగా యునైటెడ్ నేషన్స్ ఈ దినాన్ని అధికారికంగా ఆమోదించింది. Theme: Judicial Well Being and its impacts on community well being. భారతదేశం పెట్రోల్లో 20% ఎథనాల్ బ్లెండింగ్ లక్ష్యాన్ని ఏ సంవత్సరం సాధించింది? ఆన్సర్ 2025. భారత్ 2014లో పెట్రోల్లో ఎథనాల్ బ్లెండింగ్ను 1.5% వద్ద ప్రారంభించింది. భారత ప్రభుత్వం 2025 జూన్ నాటికి E20 అంటే పెట్రోల్లో 20% ఎథనాల్ బ్లెండింగ్ లక్ష్యాన్ని విజయవంతంగా సాధించింది. ఈ లక్ష్యం మొదటిగా 2030 ముందు చేరాలని యోచించినప్పటికీ, దేశం దాన్ని 5 సంవత్సరాల ముందే పూర్తి చేసింది. ఈ బ్లెండింగ్ ద్వారా దాదాపు 69 లక్షల టన్నుల కార్బన్ డయాక్సైడ్ ఉద్గారాలు తగ్గాయి. విదేశీ కరెన్సీపై 1.36 లక్ష కోట్లు ఆదా అయ్యాయి. రైతులకు 1.18 లక్ష కోట్లకు పైగా ఆదాయం వచ్చింది. గీతాంజలి శ్రీ గారు ఏ రచనకి PENTranslateAward 2025 పొందారు? Answer Once Elephants Lived Here. ప్రఖ్యాత భారతీయ రచయిత్రి గీతాంజలి శ్రీ గారు ఆమె హిందీలో రాసిన కథల సంకలనం వన్స్ ఎలిఫెంట్స్ లివ్డ్ హియర్కు గాను PENTranslateAward 2025ను గెలుచుకున్నారు. ఈ రచనను డేసీ రాక్వెల్ అద్భుతంగా ఇంగ్లీష్కు అనువదించారు. ఈ పురస్కారం యూకేలో ప్రచురణకు మద్దతిచ్చే గౌరవప్రదమైన అవార్డు. అనాహత్ సింగ్ గారు 2025లో వరల్డ్ జూనియర్ స్క్వాష్ ఛాంపియన్షిప్లో ఏ మెడల్ గెలుచుకున్నారు? Answer bronze.
భారత యువ స్క్వాష్ క్రీడాకారిణి అనహత్ సింగ్ 2025 వరల్డ్ జూనియర్ స్క్వాష్ ఛాంపియన్షిప్లో చారిత్రాత్మక విజయాన్ని సాధించారు. అనహత్ చివరిసారిగా 2010లో దీపికా పల్లికల్ సాధించిన ఇండివిజువల్ మెడల్ తర్వాత భారత్ తరపున 15 ఏళ్ల తర్వాత ఒక వ్యక్తిగత పతకం సాధించిన తొలి ప్లేయర్గా నిలిచారు. అమదర్ పారా అమదర్ సమాధాన్ కార్యక్రమం భారతదేశంలో ఎక్కడ ప్రారంభించబడింది? ఆన్సర్ పశ్చిమ బెంగాల్. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 80,000 బూత్లని ప్రతి ఒక్క బూత్కి 10 లక్షల నిధులు కేటాయించబడ్డాయి. ఈ బూత్లు ప్రజల నుంచి సమస్యలను స్వీకరించి ప్రభుత్వ అధికారుల సమక్షంలో చర్చించి పరిష్కార మార్గాలు సూచిస్తాయి. ప్రతి 3 బూత్లని ఒక యూనిట్గా సమీకరించి అక్కడకు ప్రభుత్వ అధికారులు ప్రత్యక్షంగా వెళ్లి ప్రజల ఫిర్యాదులను స్వయంగా విని తక్షణమే చర్యలు తీసుకుంటారు. 2025లో 60వ స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకున్న దేశంలో ప్రధాని నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆ దేశం ఏది? ఆన్సర్ మాల్దీవులు. 2025 జూలై 26న మాల్దీవులు దేశం తన 60వ స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ వేడుకలకు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇది మాల్దీవుల చరిత్రలో భారత ప్రధాని మొదటిసారి స్వతంత్ర వేడుకలకు ముఖ్య అతిథి కావడం విశేషం. 2025 జూలై 25న భారత చరిత్రలో రెండవ అత్యధిక కాలం పాటు పదవిలో కొనసాగిన ప్రధానిగా ఎవరు గుర్తింపు పొందారు? ఆన్సర్ నరేంద్ర మోడీ గారు 4078 రోజుల పాటు పదవిలో కొనసాగగా, ఇందిరాగాంధీ గారు 4077 రోజుల పాటు వరుసగా జనవరి 24, 1966 నుండి మార్చ్ 24, 1977 వరకు పదవిలో ఉన్నారు. ఇప్పుడు మోడీ గారు జవహర్లాల్ నెహ్రూ గారి తర్వాత రెండో స్థానం సంపాదించారు. వీడియో ఎండ్ చేసే ముందు ఒకసారి అన్నిటినీ రివిజన్ చేద్దామా? జూనియర్ వరల్డ్ స్క్వాష్ ఛాంపియన్షిప్ 2025లో అనహత్ సింగ్ గారు బ్రాంజ్ మెడల్ సాధించారు. భారత్లో రెండవ దీర్ఘకాల ప్రధానిగా నరేంద్ర మోడీ గారు గుర్తింపు పొందారు. PENTranslateAward2025లో గీతాంజలి శ్రీ గారు రచించిన వన్స్ ఎలిఫెంట్స్ లివ్డ్ here అనే నావల్కి దక్కింది. మొట్టమొదటి వైస్ ఛాన్సలర్గా IGNOUలో ఉమా కాంజీలాల్ గారు నియమితులయ్యారు. BoldKurukshetraExercise 2025 Bharat Singapore మధ్య జరిగిన సైనిక విన్యాసాలు. పెట్రోల్లో 20% ఎథనాల్ బ్లెండింగ్ లక్ష్యాన్ని భారత్ 5 సంవత్సరాల ముందే 2025లో పూర్తి చేసింది. GP Birla Memorial Award ISRO chairman V Narayanan గారికి పురస్కరించారు. International Judicial Welfare Day July 25గా ఆమోదించబడింది. అమదర్ పారా అమదర్ సమాధాన్ కార్యక్రమాన్ని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ప్రారంభించింది. మాల్దీవుల 60వ స్వతంత్ర దినోత్సవ వేడుకలకు ప్రధానమంత్రి మోడీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్తో మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం. బాయ్.